కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఫ్రెండ్ దో లేకుండా మీ డాడీ దో లేకుండా ఇంకో బయట తీసుకుపోతారు బైక్ వేసుకొని పోతారు బ్రదర్ మైనర్స్ మీకు లైసెన్స్ ఇవ్వడం లేదు మీకు లైసెన్స్ ఉండదు సో అప్పుడు కూడా మీరు మా పోలీస్ వాళ్ళకి బయట కనిపిస్తే ట్యాప్ ట్యాబ్ ఉండదు ఇప్పుడు ఆ ట్యాప్లో మీ ఫోటో తీస్తారు మీ ఫేస్ అందులో పడుతుంది మీ ఆధార్ కార్డు పడుతుంది మీ నెంబర్ పడుతుంది అంటే మీరు ఆల్రెడీ అది కేసు అనట్లేదు నీకు లైఫ్లో ఏ జాబ్ రావాలన్నా ఈవెన్ గవర్నమెంట్ జాబ్ అవ్వాలి ప్రైవేట్ జాబ్ రావాలన్నా కూడా లోకల్ పీఎస్కి వెళ్ళి నీ ఎలాంటి కేసు ఉన్న తీస్తావు అని చెప్తారు నీ విన్న డ్రైవింగ్ లేకుండా నడిపినా కూడా కేసే అక్కడ నీ ఆధార్ కార్డ్ నెంబర్ కొడితే కనపడతాను సో నువ్వు ఇంత చదువుకొని ఇంత కష్టపడి చేసినా కూడా నీకు లైఫ్లో ఏ జాబ్ రాదు ఈవెన్ ప్రైవేట్ జాబ్ కూడా రాదు సో ఇంక గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్ అసలు మంచోడా ఇద్దరు కేసు ఉన్నాయి కేసులు ఉన్నాయని చెప్తున్నాడు అంతకుముందు అంటే ఏదో రాసుకొని పంపిస్తుండే ఇప్పుడు ఆన్లైన్ కాబట్టి నీ పేరు కొట్టినా నీ అడ్రస్ కొట్టినా మొత్తం డాటాతో వస్తుంది గంజాయి మత్తులో యువత చిత్తముతుండే గంజాయి చెడు సావాసాలు కడతో వలొ నడిచి సావాసాలు కడతో వలొ నడిచి ఎんじゃないో సమని గんじゃない దాగుతుం ఎんじゃないో సమని గんじゃない దాగుతుం